డబ్బులు కష్టపడి సంపాదించాలంటే మార్గాలు తక్కువ ఉంటాయి, కానీ కొట్టేయాలంటే సైబర్ నేరగాళ్లకు ఇప్పుడు అనేక మార్గాలు. ఎందుకంటే అవతల డబ్బులు నొక్కేయడానికి కష్టపడాల్సిన పని ఏమి ఉండదు, బుర్ర వాడితే సరిపోద్ది. నిజంగా తెలివైన వాళ్ళందరూ ఇక్కడే ఉంటారేమో అనిపిస్తుంది, ఎందుకంటే అలాంటి మార్గాలు ఎంచుకుంటారు. అవతలోని బురుడి కొట్టించి మాయ మాటలు చెప్పి మోసగించడం అంటే ఎన్ని తెలివితేటలు ఉండాలి. ఇప్పుడు తాజాగా ఒక లుక్ అనే యాప్తో మీకు అద్భుతమైన ఆదాయం వస్తుంది అని ఎరవేసి మొత్తం వాళ్ళ బ్యాంక్ ఖాతాలు ఖాళీ చేశారట. లుక్ అంటూ ఓ యాప్ అందుబాటులోకి వచ్చింది. తాము పంపే లింకును ఓపెన్ చేసి కొన్ని సెకండ్ల పాటు చూస్తే ఒక్కో లింకుకు 15 రూపాయలు ఇస్తామంటూ ఆశ చూపించారు. ఇలా వేలల్లో సంపాదించుకోవచ్చు, ఆ సొమ్మును వారం వారం విత్డ్రా చేసుకోవచ్చు అంటూ నమ్మించారు. సెక్యూరిటీ డిపాజిట్ కడితే ప్రతి లెవెల్కి మీ ఆదాయం భారీగా పెరుగుతుందని ఎరవేశారు. అంతే, దేశవ్యాప్తంగా 30 లక్షల మంది అందులో చేరిపోయారు. భారీగా సొమ్ములు జమ చేశారు. అందరికీ నమ్మకం కుదిరాక యాప్ నిర్వాహకులు అందరి చెవుల్లోనూ పువ్వులు పెట్టారు. పువ్వులు కాదు, క్యాబేజీలు పెట్టుంటారు. ఇప్పటికే వసూలు చేసిన కోట్లాది రూపాయలతో మాయమయ్యారు. నిర్వాహకులు ఎవరో తెలియక బాధితులు లబోదిబోం అంటున్నారు. లుక్ యాప్ మార్కెట్లోకి వచ్చిన కొత్తలో మొదటి 4 రోజుల్లో ఫ్రీగా ఎంట్రీ కల్పించారు. రోజుకి 200 రూపాయల ఆదాయం చూపించారు. ఆ తర్వాత యాప్లో కొనసాగాలంటే సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాలని షరతు పెట్టారు. లెవెల్ పెరిగే కొద్దీ ఆదాయం పెరుగుతుందని చెప్పారు. ఆ సొమ్మును యాప్ వ్యాలెట్ నుంచి తమ బ్యాంక్ ఖాతాలకు మళ్లించుకునే వెసులుబాటు కల్పించారు. ఈ నెల 25లోగా చేరే వారికి సెక్యూరిటీ డిపాజిట్ తిరిగి ఇచ్చేస్తామని, చేర్పించే వారికి టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కార్లు, చివరికి 50 లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్లను కూడా కానుకగా ఇస్తామన్నారు. దీంతో చాలామంది ఎగబడ్డారు. డిపాజిట్ల కోట్లలో వెలువెత్తాయి. పని పూర్తి కాగానే 3 రోజుల క్రితం యాప్ పనిచేయడం మానేసింది. చైన్ లింక్ పద్ధతిలో లుక్ యాప్ అందరికీ టోకరా వేసింది. ఈ భారీ సైబర్ నేరంలో లుక్ యాప్ నిర్వాహకులు ఎవరో ఏ ఒక్కరికి తెలియదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో దీని బాధితులు వేలల్లో ఉన్నారట. కానీ ఎవరూ పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. పోలీసులు అనధికారికంగా వ్యవహారంపై ఆరాధిస్తున్నారు. లుక్ యాప్ చిరునామా పూణేలో అలాగే అమెరికాలో ఉన్నట్టు చూపిస్తోంది. www.77look.com పేరిట ఈ వెబ్సైట్ నిర్వహిస్తుంది. గతంలో కూడా సోషల్ ట్రేడ్ అనే ఒక యాప్ వచ్చింది, చాలామంది గుర్తుండుంటే. అది కూడా సేమ్ ఇలాగే, అది ఎక్కడ యూపీలో నిర్వహించారు. అది యూపీలో మెయిన్ వాళ్ళని అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా అంతే, ఇంకా ఇది మరి 200 300 అంటున్నారు. అప్పుడు అలా కాదు, ఏకంగా 15,000 30,000 ఇలా కట్టించుకున్నారు. వాళ్ళు కూడా అంతే, డైలీ యాడ్స్ వస్తాయి అని చాలామంది కట్టారు పాపం. ఒక్కసారిగా వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత బోర్డు తిప్పేశారు సడన్గా. ఇలాంటి బాధితులు చాలామందే ఉంటారు. ఎన్ని జరిగినా సరే ఇలాంటి చైన్ లింక్ సంస్థలు నమ్మొద్దు, ఇవి మోసాలని చెప్పినా సరే పాపం ప్రజలు ఆశపడతా ఉంటారు. ఎందుకంటే ఏదో డబ్బులు బాగా వస్తాయి కదా అనేది. అందులోకి ఇంట్లో కూర్చొని సంపాదించాలి అనే ఆశ ఉన్న వాళ్ళే ఎక్కువ ఇటువంటి వాటికి ఎడిక్ట్ అవుతారు. మొదట్లో చాలా బాగుంటుంది, మళ్ళీ చెప్తారు అదిగో లేదు వాళ్ళకి వచ్చింది, మా ఫ్రెండ్కి వచ్చింది, డబ్బులు వస్తున్నాయి, అంటారు. వస్తాయి, వాళ్ళ టార్గెట్ కంప్లీట్ అయ్యే వరకు వస్తాయి. తర్వాత ఒక్కసారిగా బోర్డు తిప్పేస్తారు. మనల్ని నమ్మి మనం ఒక 10 మందినో 20 మందినో జాయిన్ చేస్తాం, వాళ్ళందరూ మన ముఖాలంక చూస్తారు, ఆ పాపం మనకు తగులుతుంది. దయచేసి కష్టపడి సంపాదించిన రూపాయే మనకు ఉంటుంది ఎప్పుడు కూడా. ఇలాగా యాప్ల్లో వచ్చే డబ్బులు, బెట్టింగ్ల్లో వచ్చే డబ్బులు, చైన్ లింకు ఇలాంటి ఏవి కూడా నిలబడవు. ఇవాళ ఇలాంటివన్నీ ఫైనల్గా జరిగేవి మోసాలే. ప్రజలకి ఎన్నిసార్లు దెబ్బలు తగిలినా సరే కోలుకోవట్లేదు. ఎప్పటికైనా కోలుకోండి.